మన ఇంట్లో శుభాలు కలగడం కోసం స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలి. ఈ నియమాలు మన పెద్దలే విధించారు. భర్త భార్య అనురాగం పెరగడానికి, సంతాన భాగ్యానికి, సిరి సంపదలు పొందడానికి, అలాగే వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ నియమాలు పాటించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. మొదటిది, మంగళసూత్రంలో పిన్నిసులు ఉంచకూడదు. కొంతమంది హెయిర్ పిన్నులు దొరకట్లేదని తాత్కాలికంగా దొరకాలని చెప్పి స్త్రీలు మంగళసూత్రాలకే ఉంచుతారు. మంగళసూత్రం అనేది వేద మంత్రాల సహితంగా ప్రభావితం కాబడిన భర్త ఆయుపట్టుతో సమానం. మంగళసూత్రం రూపంలో హృదయం వద్ద చేరుకొని ఉంటుంది. పినిసులు ఇనుముతో చేసినవి దివ్యశక్తులను ఆకర్షించుకునే గుణము కలవి కనుక అవి మంగళసూత్రంలో దివ్యశక్తులను ఆకర్షించి భర్తను శక్తిహీనుడను చేస్తాయి. భర్తకు అనారోగ్యం, భార్యాభర్తల పట్ల అనురాగం తగ్గడం ఇలాంటి దుష్ఫలితాలు వస్తాయి. కనుక వెంటనే ఈ అలవాటు ఉంటే సరిచేసుకోండి. ఇక రెండవది, స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులే ఉంటే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యానికి కలిగించడమే కాక ఈ గాజుల శబ్దం విన్నా కూడా శుభాలను, అనురాగాలను పెంచుతుంది. ఇక మూడవది, చాలా మంది ఇంట్లో గుర్రబొమ్మలు ఉంచితే మంచిది అంటారు. కానీ గుర్రబొమ్మలు ఇంట్లో ఉంచడం క్షేమం కాదు, డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది. ఇక నాలుగవది, మన దగ్గర డబ్బులు ఉన్నాయని అందరికీ చూపించకూడదు. దీనివల్ల నరఘోష ఏర్పడుతుంది, తద్వారా చెడు కూడా జరుగుతుంది. కాబట్టి సాధారణంగా ఉండేలా చూసుకోవడం, సాధారణ జీవిత విధానాన్ని పాటించడం వల్ల నరదృష్టి నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇక ఐదవది, చాలామంది పిల్లలు తమ మాట వినట్లేదని బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ చిన్న చిట్కాలు పాటించి చూడండి. ఆడపిల్లలకైతే 5 పోగుల ఎర్రదారం కుడి భుజానికి కట్టి కుంకుమ బొట్టు పెట్టుకునే అలవాటు చేయండి. అలాగే మగపిల్లలకైతే ఆకుపచ్చ దారం 9 పోగులు వేసి కుడి భుజానికి కట్టి గంధము నుదుట ధరించడం అలవాటు చేసి చూడండి, పిల్లలు తప్పకుండా మార్పు వస్తుంది. ఇక ఆరవది, ఆడపడుచులు అత్తమామలతో విభేదాలు ఎక్కువైతే వారు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంటే వారు పడుకునే దిండు కింద తులసి వేరు ఉంచండి. వారు మిమ్మల్ని ఆప్యాయంగా చూసుకుంటారు, విరోధాలు తగ్గి ఆప్యాయత అనురాగాలు పెరుగుతాయి. ఇక ఏడవది, వంట చేసేటప్పుడు 2 బియ్యం గింజలు భక్తిగా అగ్నికి సమర్పించడం వల్ల వంటకాలు ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగానూ ఉంటాయి. ఇక ఎనిమిదవది, భర్త తాగి వచ్చి హింస పెడుతుంటే ఉదయం పూట టిఫిన్ చేసిన తర్వాత ఒక చిన్న స్పూన్ కరక్కాయ పౌడర్ను 6 చెంచాల నీటిలో కలిపి తాగించండి. ఇలా 60 రోజులు చేస్తే వాళ్ళకు తాగుడుపై విరక్తి కలుగుతుంది. కరక్కాయ పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. తెల్ల వెంట్రుకలను కూడా నల్లబరుస్తుంది. మొదట దీనిని తాగనని మారం చేస్తారు. కొద్దిగా బతిమాలి తాగించడం అలవాటు చేయండి ఈ ఔషధాన్ని. తాగుడు ఖాయంగా మారతారు. ఇలా చాలా మంది అనుభవపూర్వకంగా చెబుతున్నారు. తొమ్మిదవది, భర్త బయటకు వెళ్ళేటప్పుడు షర్ట్ వేసుకుంటుంటే గుండీలు మీరే పెట్టండి. మీ కుడి చేతితో తాకి వెళ్ళమనండి. భర్తలకు ఆ రోజు సంపాదన, విజయము, సంతోషము వెంటే ఉంటాయి. ఇవన్నీ మూఢనమ్మకాలు, అలా జరుగుతుందా, ఇలా ఎందుకు జరుగుతుందనే సోమరిపోతు వాదన చేయకండి. ప్రపంచవ్యాప్తంగా నమ్మకాలు అనుభవాల బట్టే కలుగుతాయి. వీటిని పాటించడానికి మీకు ఖర్చేం కాదు కదా, కొంచెం శ్రద్ధ కావాలి అంతే. ఇందులో మీరు నష్టపోయే విషయాలు కూడా ఏవీ లేవు. కాబట్టి నిరభ్యంతరంగా వీటిని పాటించవచ్చు.
నాకు తెలిసిన విషయాలు, నేను పాటించిన విషయాలు నాకు మంచి జరిగాయి కాబట్టి మీ వరకు నేను షేర్ చేశాను.
మీకు కూడా ఏదైనా మంచి జరిగితే తప్పకుండా ఈ వీడియో కింద వచ్చి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.